ప్రముఖ వీడియో స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్ youtube భారత్లో ప్రీమియం సబ్స్క్రిప్షన్ ధరల్ని పెంచింది. యాడ్స్ లేకుండా యూట్యూబ్లో కంటెంట్ను చూసేందుకు తీసుకొచ్చిన ఈ సదుపాయం పొందాలంటే ఇకపై ఎక్కువ మొత్తం ఖర్చు చేయాల్సిందే. ఫ్యామిలీ, స్టూడెంట్, వ్యక్తిగత ప్లాన్ ఇలా అన్నింటి ధరల్ని పెంచింది. కొత్త ఛార్జెస్ ప్రకారం youtube వ్యక్తిగత ప్రీమియం సబ్స్క్రిప్షన్ ప్లాన్ ధర నెలకు 149 రూపాయలుగా నిర్ణయించింది. ఇంతకు ముందు ఈ ధర 129 రూపాయలు ఉండేది. గతంలో 189 రూపాయలుగా ఉన్న ఫ్యామిలీ ప్రీమియం సబ్స్క్రిప్షన్ ధరను ప్రస్తుతం 299 రూపాయలకు పెంచింది. ఫ్యామిలీ ప్లాన్ తీసుకుంటే కుటుంబంలోని ఐదుగురు ప్రీమియం ప్రయోజనాలు పొందొచ్చు. ఇక ప్రీమియం స్టూడెంట్ ప్లాన్ ధర 79 నుంచి 89 రూపాయలకు పెంచింది. ప్రీపెయిడ్తో పాటు రెన్యువల్ సబ్స్క్రిప్షన్ ధరల్ని కూడా youtube సవరించింది. వ్యక్తిగత ప్రీపెయిడ్ ప్లాన్ ధర నెలకు 159 రూపాయలకు సవరించింది. గతంలో ఈ ధర కేవలం 139 రూపాయలుగా ఉండేది. ఇక వ్యక్తిగత త్రైమాసిక ప్లాన్ ధరను 399 నుంచి 459 రూపాయలకు సవరించింది. ఇక వార్షిక ప్లాన్ను 1290 నుంచి 1490 రూపాయలకు పెంచేసింది. అంటే ఏకంగా 200 రూపాయలు అధికం. మొత్తంగా ఓ పక్క సెల్ ఫోన్ ఛార్జీలు, మరో పక్క డిజిటల్ ఓటీటీ ప్లాట్ఫామ్ ఛార్జీలు పెరిగాయి. ఇప్పుడు తాజాగా youtube కూడా రేట్లు పెంచడం షాకింగ్గా మారింది.